భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జీవితంలో ఎదుర్కొన్న కష్టాలు. అంబేద్కర్ గారు అంటరాని కులంలో పుట్టడం వల్ల చిన్నప్పటి నుండి వివక్షను ఎదుర్కోవడం. అంబేద్కర్ గారు పాఠశాలలో కుల వివక్ష కారణంగా తరగతి గదిలో కూర్చోవడానికి కూడా అనుమతించకపోవడం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఉన్నత విద్యను అభ్యసించడానికి ఎన్నో ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవడం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విదేశాలలో చదువుకునే సమయంలో కూడా జాతి వివక్షను ఎదుర్కోవడం. డిఆర్ బిఆర్ అంబేద్కర్ న్యాయవాదిగా పనిచేస్తున్న సమయంలో కూడా కుల వివక్ష కారణంగా క్లయింట్స్ దొరకకపోవడం. అంబేద్కర్ రాజకీయాల్లో వచ్చిన తర్వాత కూడా తీవ్రమైన వ్యతిరేకతను ఎదుర్కోవడం. డాక్టర్ అంబేద్కర్ గారు రాజ్యాంగ రచన సమయంలో కూడా ఎన్నో అవమానాలను, విమర్శలను ఎదుర్కోవడం. డాక్టర్ అంబేద్కర్ గారు దళితుల హక్కుల కోసం పోరాడుతున్న సమయంలో కూడా ఎన్నోసార్లు జైలుకు వెళ్ళడం. డాక్టర్ అంబేద్కర్ గారు కుటుంబ సభ్యుల మరణాలు, అనారోగ్య సమస్యల్లో కూడా తీవ్రమైన ఒత్తిడికి గురి కావడం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరణించే వరకు సమాజం కోసం, మార్పు కోసం పోరాడుతూనే ఉండడం.